చిన్నతనంలో వెళ్ళిపోయినారు. ఆయన గురుండి వెళ్ళిపోయినారు, నక్సలైట్‌లోని కలిసిపోయినారు. ఆయన మా నేను ఒక ఐదో తరగతిలో చదువుతూ ఉంటాను నేను. అతను వాళ్ళ నాన్నగారే టీచ మాస్టర్ మాకు. వాసు మాస్టర్ గారని. మరి ఆహ్, అప్పుడు చనిపోయినారా? తే అప్పుడే చనిపోయినారని అనుకోనము.
ఛత్తీస్గఢ్ మావోయిస్టుల ఎన్కౌంటర్లో ఇరవై ఏడు మంది చనిపోయినట్టు ఆల్రెడీ ధృవీకరించారు. అందులో srikakulam జిల్లా కోటబొమ్మాళికి సంబంధించిన జిఎం వలసకు సంబంధించిన కేంద్ర కమిటీ సభ్యుడిగా ఉన్న నంబాల కేశవరావు కూడా చనిపోయాడని సైతం అంటున్నారు. అయితే ఇక్కడ గ్రామస్తులకు అయితే మాత్రం ఎటువంటి సమాచారం కూడా లేదు. ప్రస్తుతానికి గ్రామానికి సంబంధించిన ఒక ఆవిడ కూడా ఉన్నారు. మీకు తెలిసిన సమాచారం ఏంటి నంబాల కేశవరావుకి సంబంధించి ఏంటమ్మా సమాచారం?
బాబు ఆహ్, మా చిన్నతనంలోనే ఆయన వెళ్ళిపోయినారు. ఆయన చూసినా నేను ఇప్పుడు పోల్చలేను. నేను ఒక ఐదో తరగతిలో చదువుతూ ఉంటాను నేను. అతను వాళ్ళ నాన్నగారే టీచ మాస్టర్ మాకు. వాసు మాస్టర్ గారని. వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయినారు అనుకోవడం వరకు తెలుసు. అతను ఇక్కడ చదవడం కూడా ఎప్పుడు చదివినారా ఏమిటో నా వయసుకైతే అతను అందలేదు అనమాట. అంత చిన్నతనంలోనే వెళ్ళిపోయినారు. ఆయన గురుండి వెళ్ళిపోయినారు, నక్సలైట్‌లోని కలిసిపోయినారు. ఆయన మాటలు వినడం అంతవరకే గాని ఆయన చూసేది గాని, ఆయనతోని మాట్లాడేది గాని ఎప్పుడూ లేదు. అతను ఎక్కడ చదివినారో ఏమో మరి మాకు తెలిసిన మాట ఇదే. ఇప్పుడు మీరు వచ్చి మాకు అడగతన్నారు. దీని గురించి మరి మాకు ఏమీ తెలియదు నాన్న.
అంటే ఇప్పుడు చనిపోయాడని చెప్పేసి అని అంటున్నారు కదా,
ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ చనిపోయినాడని తెలియదు. ఇంతకు ముందు ఒక ఆరు నెలల ముందో, ఎనిమిది నెలల ముందో ఇదే న్యూస్ వచ్చింది. అందరికీ అడిగినారు. వాళ్ళ అమ్మకి, వాళ్ళ ఇంటికి వెళ్ళినారు, ఫోటోలు తీశారు. అప్పుడు చనిపోయినారని చనిపోయినారు అనుకోవడమే కానీ మరి ఆహ్, అప్పుడు చనిపోయినారా తే అప్పుడే చనిపోయినారని అనుకోనము. చనిపోయినారు కానీ మరి అనుకోరు కానీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇదే మాట వచ్చింది. కాబట్టి మరి మాకు తెలిసిన మాట ఇదే నాన్న. హ్మ్. అంతే.
సరే.
హ్మ్. సరే.
అయితే కేశవరావుకి సంబంధించిన కుటుంబ సభ్యులు అయితే ప్రస్తుతానికి ఎవరు అయితే అందుబాటులో లేరు. అయితే వైద్య నిమిత్తం పది పదిహేను రోజులుగా విశాఖపట్నంలోనే ఉన్నారు. అయితే ఇక్కడ గ్రామస్తులు అయితే మాత్రం వీళ్ళకి తెలిసిన సమాచారం అయితే మాత్రం చిన్నప్పుడే దళంలోకి వెళ్ళారని చెప్పి చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఏంటి అనే సిచ్యువేషన్, చనిపోయారనే సిచ్యువేషన్ అయితే పూర్తి స్థాయిలో తెలియదని చెప్పి అయితే చెప్తున్నారు. అయితే ఇప్పుడు మన గ్రామంలోకి వెళ్దాం, కొంతమంది కుటుంబ సభ్యులను కూడా అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు maoist కేంద్ర కమిటీ సభ్యుడు నంబాల కేశవరావు గ్రామానికి, కోటబొమ్మాళి మండలం జిఎం వలస గ్రామానికి చేరుకున్నాం. ప్రస్తుతానికి ఆ గ్రామంలో ఉన్నాం. ఇది నంబాల కేశవరావుకి సంబంధించిన ఇల్లు ఏదైతే కనిపిస్తుందో ఈ ఇల్లు. ప్రస్తుతానికి ఆయన చనిపోయారు అని చెప్పేసి ఎన్కౌంటర్లో చనిపోయారని చెప్పేసి కొంతమంది స్థానికంగా చెప్తున్నారు తప్ప పూర్తి స్థాయిలో ఎవరికైతే ఎటువంటి సమాచారం లేదని చెప్తున్నారు. అయితే ఈ ఇక్కడికి వచ్చి ప్రస్తుతానికి ఎటువంటి సమాచారం కూడా మాకు ఇంకా పూర్తి స్థాయిలో అయితే ఇవ్వలేదు అని కొంతమంది కూడా చెప్తున్నారు. అయితే కొంతమంది చిన్నప్పుడే ఇక్కడ నుంచి వెళ్ళిపోయారు కనుక రెండు మూడు సార్లు కూడా ఎన్కౌంటర్లు జరిగినప్పుడల్లా ఇలాగే చనిపోయారని చెప్పి చెప్తున్నారు. ఈసారి కూడా ఏంటి అనే పూర్తి పరిస్థితి అయితే తెలియదని చెప్తున్నారు. ప్రస్తుతానికి అది నంబాల కేశవరావుకి సంబంధించిన ఇల్లు. ప్రస్తుతానికి వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా పది పదిహేను రోజులు అవుతుంది. వాళ్ళు కూడా ఇక్కడ ఎవరు కూడా ప్రస్తుతానికి అందుబాటులో అయితే లేరు. ఎందుకంటే ఊర్లోని ప్రస్తుతానికి విశాఖపట్నంకి సంబంధించి వైద్య నిమిత్తానికి విశాఖపట్నంకి అయితే మాత్రం వెళ్ళారని చెప్తున్నారు. మరో పక్కన చూసుకోవచ్చు, ఇది నంబాల కేశవరావుకి సంబంధించిన చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అని చెప్పేసి అయితే స్థానికంగా కూడా చెప్తూ ఉంటారు. మనం విజువల్స్లో కూడా చూసుకోవచ్చు. ఇది కనిపిస్తున్న ఇప్పుడు ఏదైతే గొడ్ల సాలు ఉందా అది నంబాల కేశవరావుకి సంబంధించిన చిన్నప్పుడు చదువుకునే స్కూల్ అని చెప్పేసి స్థానికంగా చెప్తున్నారు. అయితే ఈ ఇప్పుడు నంబాల కేశవరావు చనిపోయాడా లేకపోతే ఇంకా బ్రతికే ఉన్నాడా అనే పూర్తి సమాచారం అయితే ఎవరికైతే పూర్తిగా తెలియదు. అయితే కొన్ని ప్రసార మాధ్యమాల్లో అయితే మాత్రం ప్రస్తుతానికైతే నంబాల కేశవరావు చనిపోయారని చెప్పేసి అయితే వస్తున్నారు. అయితే గతంలో కూడా ఇలాంటి ఇన్సిడెంట్లు ఎన్నో జరిగినప్పుడు కూడా ఇక్కడ ఇలాగే వచ్చేవారు అందరూ.